పత్తి పండించే రైతులు తమ పంటని మార్కెట్లో సునాయాసంగా అమ్ముకోవాలంటే ఈ ఒక్క యాప్ని మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోండి.
ముందుగా ప్లే స్టోర్ లోకి వెళ్ళి కపాస్ కిసాన్ అనే యాప్ ని సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. మీ పంట నమోదు చేసేటప్పుడు ఏఈఓకి ఏ నంబర్ అయితే ఇచ్చారో ఆ నంబర్ ని ఎంటర్ చేయండి. నంబర్ ఎంటర్ చేయగానే ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని కూడా ఎంటర్ చేసుకోండి.
ఓటీపీని ఎంటర్ చేసినాక బార్కోడ్ కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే బార్కోడ్ నెంబర్లు వస్తాయి. దానిలో మీకు సంబంధించిన బార్కోడ్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు స్లాట్ బుక్ ఆప్షన్ కనిపిస్తుంది.
రైతులు స్లాట్ బుకింగ్ చేసుకోవాలంటే ముందుగా మీ రాష్ట్రం, మీ జిల్లా, ఏ మార్కెట్, దానికి సంబంధించిన మిల్లు, అందాజ మీరు ఎన్ని క్వింటాలు అమ్ముకోవాలనుకుంటున్నారో అది కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఇవన్నీ చేసిన తర్వాత రైతు ఎప్పుడైతే పత్తిని అమ్మాలనుకుంటున్నాడో ఆ డేట్ని సెలెక్ట్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకోవాలి.
స్లాట్ బుకింగ్ చేసుకున్నారు కదా, ఏవైనా కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు అమ్ముకోలేకపోతే 24 గంటల లోపు క్యాన్సిల్ చేసుకోవచ్చు. మరుసటి రోజు కొత్తగా బుక్ చేసుకోవచ్చు.
వీటితో పాటు రైతు పత్తి అమ్మడానికి మార్కెట్ పోయినప్పుడు ఆధార్ కార్డు, పట్టదారు పాస్బుక్, దాంతో పాటు ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉన్నదో దాన్ని కూడా పట్టుకొని పోవాల్సి ఉంటుంది.
పత్తి పండించిన ప్రతి రైతన్నకి ఇప్పుడే ఈ వీడియో షేర్ చేయండి.